Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమాటో స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు అయితే స్టాక్ అయితే పెరిగింది. ఇక టోటల్గా ఇప్పటి వరకు చూసుకుంటే ఏడు గంటల వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఒక ఇరవై శాతం వరకు అయితే స్టాక్ అయితే మదనపల్లి మార్కెట్లో పెరిగింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల తొంభై, నాలుగు వందల డెబ్బై, నాలుగు వందల యాభై ఇవన్నీ సూపర్ టాప్లు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు ఒక లక్ష ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh thirty thousand boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేటు రెండు వందల అరవై రూపాయలు. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా తక్షణం అంతగా కావాలనుకుంటే ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడిగి తర్వాత అయితే బుక్ చేసుకోండి.